మినీ అంగన్వాడీ కార్యకర్తల జీతాలు తగ్గించడం దారుణమని మాజీ మంత్రి హరీష్ రావు మండిపడ్డారు. మినీ అంగన్వాడీ కార్యకర్తలను అంగన్వాడీలుగా గుర్తించి పూర్తి జీతం చెల్లించాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి బహిరంగ లేఖ రాశారు. బీఆర్ఎస్ ప్రభుత్వం ఇచ్చిన ఉత్తర్వులనే కొత్తగా విడుదల చేసి రాజకీయ లబ్ధి పొందే ప్రయత్నం చేశారని ఆరోపించారు. మూడు నెలలే అంగన్వాడీలుగా గుర్తించారని, ఆ తర్వాత మినీ అంగన్వాడీ జీతాలతోనే పని చేయించారన్నారు. మే నెలలో కేవలం ఎనిమిది జిల్లాల్లోని మినీ అంగన్వాడీలకు మాత్రమే అంగన్వాడీ పే గ్రేడ్ జీతాలు చెల్లించి మిగతా జిల్లాల వారికి జీతాలు చెల్లించలేదన్నారు. ఈ అస్పష్టత, అయోమయం మరింత గందరగోళంలోకి నెట్టిందని ఆక్షేపించారు. ఒకే పనికి రెండుసార్లు జీవోలు జారీ చేయడంతో మినీ అంగన్వాడీలకు ఎలాంటి న్యాయం జరగలేదన్నారు. మే నెల పెరిగిన జీతాలు అందని జిల్లాల్లో తక్షణమే అందరికీ జీతాలు చెల్లించాలన్న హరీష్ రావు మినీ అంగన్వాడీల ఆవేదనను అర్థం చేసుకుని సత్వరమే వారి సమస్యలను పరిష్కరించాలని లేఖలో కోరారు.